Yes, hi leaders, నేను భరత్ మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఒక ఎక్సలెంట్ రిజల్ట్ రావడం జరిగిందనమాట. నేను ఇక్కడ చిత్తూరు బైరెడ్డిపల్లి పక్కకు జీటీపల్లి అనే విలేజ్లో మనకి రాజీవ్ సారు ఫార్మర్ అనమాట. సో అయితే మనకి పపాయ క్రాప్కి అంటే పప్పడి చేనుకి మనకి సారు డెవలప్మెంట్ లేదు, గ్రోత్ లేదు, ఫ్లవరింగ్ లేదని సార్ చెప్తే సార్కి ఇప్పుడు మనకు వెస్టిజ్ అగ్రి ప్రొడక్ట్స్ యూజ్ చేయడం జరిగింది. సో యూజ్ చేసిన తర్వాత మరి రిజల్ట్ ఎట్లుందనేది సార్ మాటలో తెలుసుకుందాం. చెప్పండి రాజీవ్ సార్.
హాయ్ టీమ్, నా పేరు రాజీవ్ అండి. మాది జీటీపల్లి, బైరెడ్డిపల్లి మండలం దగ్గర. సో ఇంతకుముందు అగ్రి ప్రోడక్ట్స్ వాడకముందు అయితే తోట ఫ్లవరింగ్, ఫ్రూట్స్ ఏమీ లేకుండా ఉండేది. ఇప్పుడు వాడిన తర్వాత ఫ్లవరింగ్, ఫ్రూట్స్ అంతా చెట్టు కూడా గ్రీనిష్గా వస్తుంది. ఫ్రూట్స్ అంత ఫ్రూట్ సెట్టింగ్ కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. ఓవరాల్గా తోట అయితే ఇంకా తీసేయాలనుకునే స్టేజ్ నుంచి ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్, ఫ్రూట్ సెట్టింగ్ అంతా వచ్చి నాకేమో సాటిస్ఫైడ్ రిజల్ట్స్ అనిపిస్తుంది. సో ఇంకా యూస్ చేస్తున్నాము. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా చూడాలి, ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో, ఇంకా డెవలప్మెంట్ ఎట్లుంటుందో. ఇప్పటికైతే I'm satisfied.
Yes, so మరి ఇంకా వేరే వాళ్ళు రైతులు ఇంకా చాలా మంది అనుకుంటారు కదా సార్ ఈ ప్రోడక్ట్ వాడాలన్నా వద్దా అని. సో మరి ప్రతి ఒక్క ఫార్మర్ ఈ ప్రొడక్ట్స్ ని వాడొచ్చా?
నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ కొంచెం వాడి చూడండి. సో నేను ఇప్పుడు 1 ఎకర్ పపాయాకి యూస్ చేసి నెక్స్ట్ ఇంకా టమోటో ప్లస్ చిక్కుడు, మిరప వాడుతున్నాను. సో ఈ రిజల్ట్స్తో నేను 100% సాటిస్ఫైడ్. బయట యూస్ చేసే ఈ chemical fertilisers కన్నా ఇది చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనిపిస్తుంది.
Chemical, right.
So నేను ఇక్కడ సాటిస్ఫైడ్ అయ్యి ఇంకో 3 ఏకర్స్ కూడా సేమ్ అప్లై చేస్తున్నాను agri products.
So great.
Especially agri gold ఉంది కదా, అది use చేస్తే ఫ్లవరింగ్ అంతా within one week to 10 days లోపు రిజల్ట్స్ కనిపిస్తున్నాయి బాగా.
Yes yes,
so water resistance కూడా ఉంటుంది. ఒకటి రెండు తళ్ళు మిస్ అయినా కూడా కొంచెము Full dull అవ్వడము అట్లాంటివి లేకుండా ఇప్పుడు 2 days అయింది వాటర్ వదిలి, ఇప్పుడు పెట్టాలి.
okay.
సో ఆ డల్నెస్ అంతా ఏం లేదంత. ఈ ఫ్లవర్ ఇది కూడా ఆకులు కూడా కింద నుంచి కూడా హెల్తీగా ఉన్నాయి.
మనకి మంచిగా చూడండి ఎంత గ్రీన్ ఉంది. ఇంత ముందుకు చాలా తక్కువ.
ఇంతకు ముందు ఇట్లుండే అంత ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉండే పైన ఆకులు కూడా. మీరు మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చారనుకుంటా.
ఎస్, అవును,
సో రిజల్ట్స్ అయితే బాగున్నాయి.
రైట్. సో లీడర్స్ చూడండి, ఎవరైతే వీడియో చూస్తున్నారో, సో సార్ చాలా మంచిగా రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చి ఇంకా ఇది సార్ ఫస్ట్ 1 ఎకర్కి వాడిండు, దాని తర్వాత ఇప్పుడు 3 ఎకర్స్కి మళ్ళీ మనకి టమాటాకి నెక్స్ట్ వచ్చేసి మిర్చి కూడా వాడడం జరిగింది. సో మీరు కూడా వెస్టిజ్ అగ్రి ప్రొడక్ట్స్ తీసుకొని ఎవరైతే మీ దగ్గరకు వస్తారో వాళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ తీసుకొని యూజ్ చేయండి. ఫస్ట్ కొంతకైనా మీరు యూజ్ చేయండి, రిజల్ట్స్ చూడండి, దాని తర్వాత మీకు ఆటోమేటిక్ నమ్మకం వస్తుంది. So thank you Rajesh sir. Right,
One more thing, inter cropping ఇక్కడ బ్రింజాలు వేసాం సార్.
ఎస్,
ఇంతకుముందు అయితే మీరు వచ్చినప్పుడు ఫుల్ డల్ అయిపోయింది, ఇదేం లేదు, అంతా పోయింది.
అవును,
సో ఇప్పుడు చూడండి ఫ్లవర్స్ ఇక్కడ, ఇటు చూడండి అంతా ఫ్లవర్స్ అంతా వస్తున్నాయి.
ఓకే,
కంప్లీట్గా పోయింది తోట చూడండి, వస్తున్నాయి కాయలు కూడా. కంప్లీట్గా డల్ అయిపోయి వెళ్ళిపోయింది స్టేజ్, ఇంకా తీసేయాలి.
అవును, ఎస్,
సో బాగానే వస్తుంది, రిజల్ట్స్ కనిపిస్తున్నాయి.
గ్రేట్,
సో ఇంకా వాడాలి కాబట్టి ఇంకా 15-20 డేసే కదా అయింది, ఇంకా వాడితే బాగుంటుంది.
ఎస్, అవును. సో మార్చి 18th రోజు మేము సార్కి ఇచ్చినాము. ఈరోజు డేటు, ఈరోజు ఎంత డేటు? 12th.
12th.
అంటే నియర్లీ ఒక 20 days అవుతుంది సార్ యూజ్ చేయడం.
అవును,
సో 15-20 డేస్లోనే ఇంత మంచి రిజల్ట్ వచ్చింది. యాక్చువల్గా దీనికి వాడనే వాడలేదు, ఈ బ్రింజల్ క్రాప్కి అసలు దీనికి వాడనే వాడలేదు. పైనుంచి స్ప్రే చేస్తే దీనికి వాడి కూడా ఇది ఇంత మంచి గ్రోత్ ఉందన్నమాట. సో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి మన వెస్టిజ్ ప్రొడక్ట్స్, మీరు అందరు యూజ్ చేయండి. So thank you Rajeev sir, thank you.
నేనైతే రికమెండ్ చేస్తాను మా ఫార్మర్స్కి కూడా.
Right, okay, thank you.